Hi guys, welcome to my channel Mivaan Mom Vlogs. ఇవాళ బ్లాగ్ ఏంటంటే మా ఫోర్త్ యానివర్సరీ మివాన్తో కలిసి ఫస్ట్ టైం జరుపుకుంటున్నాం. I'm so happy. Third యానివర్సరీలో మివాన్ బొజ్జులో ఉండే, ఫోర్త్ యానివర్సరీలో మాతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటున్నాడు. మివాన్కి కేక్ స్మాష్ చేయాలంటే చాలా ఇష్టం. అదేదో ఇంట్రెస్టింగ్గా అలా ఆ ఫ్లేవర్ని టచ్ చేస్తూ చూస్తూ ఏంటిది అని చూస్తూ స్మాష్ చేస్తూ ఉంటాడు. ఇంట్లో ఎవరి సెలబ్రేషన్ అయినా మివానే కేక్ కట్ చేస్తాడు. వాళ్ళ మామ బర్త్డే కానీ, మా యానివర్సరీ కానీ, ఫాదర్స్ డే కానీ, ఎవరిదైనా కానీ మివానే కేక్ స్మాష్ చేస్తాడు. మివాన్ వాళ్ళ డాడీకి ఫాదర్స్ డే రోజు విష్ చేస్తున్నాడు. ఫస్ట్ టైం ఫాదర్స్ డే చేసుకోవడం, వాళ్ళ డాడీ మివాన్ సెలబ్రేట్ చేసుకోవడం. వాళ్ళ daddy full happy. Mivaan wish చేయడం అంటే నేనే విష్ చేసా. మివాన్కి మాట్లాడడం వచ్చినాక మివాన్ విష్ చేస్తాడు, అప్పుడు కూడా వీడియో తీసి పెడతాను. ఫాదర్స్ డే ఒక్కరోజు మివాన్కి నాన్న స్పెషల్ కాదు, ఎవ్రీ డే ఎవ్రీ సెకండ్ మివాన్కి వాళ్ళ నాన్న అంటే స్పెషల్. మివాన్కి వాళ్ళ నాన్న హీరో. మివాన్కి వాళ్ళ నాన్న అంటే ప్రాణం. మివాన్ అప్పుడప్పుడే బోర్ల పడుతున్నాడు. బోర్ల పడి తల పైకి లేపడానికి ట్రై చేస్తున్నాడు.
మా వదిన అన్నయ్య ఇంటికి వచ్చారు నాకు గాజులు పెట్టడానికి. మా అన్నయ్య నాకు ఫ్రూట్ సలాడ్ కొనిచ్చాడు. Simple mutton curry. First mutton నీట్గా క్లీన్ చేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటా అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. వేడైన నూనెలో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి అందులోనే ఆల్ మిక్స్ గరం మసాలా వేసుకోవాలి. అవన్నీ కలిపి మంచిగా కలపాలి. రెడ్ కలర్ వచ్చేంత వరకు కలపాలి. మంచిగా ఫ్రై అవుతున్న దాంట్లో బిర్యానీ ఆకు వేసుకోవాలి, ఒక ఫోర్ లీవ్స్. మంచిగా కలిపి రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి. బాగా మంచిగా ఆనియన్స్ అన్నీ వేగాలి. ఆనియన్స్ వేగినాక అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్. మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కట్ చేసి పెట్టుకున్న టమాటా కూడా వేసుకోవాలి. కర్రీకి సరిపడే అంత సాల్ట్ వేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించాలి. కర్రీకి సరిపడనంత కారం. ఫైవ్ మినిట్స్ ఉడికినాక ఒక చిన్న గ్లాస్ వాటర్ వేయాలి. ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వచ్చినాక మూత తీసి మంచిగా కలిపి సిమ్లో పెట్టుకుని మంట మటన్ మసాలా వేసి కొత్తిమీర వేసి మంచిగా కలుపుకోవాలి.
సింపుల్ mutton curry అయిపోయింది. ముక్క ఎంత మెత్తగా ఉడికిందో, ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంది. మేమందరం కలిసి అన్నం తింటుంటే మివాన్ నోట్లో చేతులు పెట్టుకుంటున్నాడు. మివాన్కి చేతులకి షార్ట్ వేసాం. ఎంత అల్లరి చేస్తున్నాడో. మివాన్ని అట్లా చూడలేక వాళ్ళ బావ షార్ట్ని తీశాడు. తీసిన వెంటనే నోట్లో వేళ్ళు పెట్టుకున్నాడు. ఫస్ట్ టైం మా యానివర్సరీకి మివాన్తో కలిసి కేక్ కట్ చేయడం. I'm so happy. Mivaan అయితే అదేంటా లైట్ అని అట్లనే చూస్తున్నాడు. Very special moment. పెళ్లి రోజు మా వదిన అన్నయ్య మా కోసం కేక్ తీసుకొచ్చారు. Thank you so much వదిన అన్నయ్య. ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇలా వీడియో పెట్టగానే అలా వచ్చేస్తుంది. Thank you so much for watching.